అనంతపురం జిల్లా RAPTHADU నియోజకవర్గం అనంతపురం రూరల్లోని కట్టకిందపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న pvkk ఇంజనీరింగ్ కళాశాలలో గ్రూప్ టు మెయిన్ పరీక్షా కేంద్రాన్ని ఆదివారం మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆకస్మికంగా గ్రూప్ టు పరీక్షా కేంద్రాన్ని తనిఖీ నిర్వహించడం జరిగింది. స్థానిక pvkk ఇంజనీరింగ్ కళాశాలలో గ్రూప్ టు మెయిన్ పరీక్షా కేంద్రాన్ని క్షుణ్ణంగా తనిఖీ నిర్వహించి ఈ సందర్భంగా అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, అనంతపురం జిల్లా వ్యాప్తికంగా పద్నాలుగు గ్రూప్ టు పరీక్షా కేంద్రాల్లో పరీక్షలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా అనంతపురం రూరల్లోనే కట్టకిందపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న pvkk ఇంజనీరింగ్ కళాశాలలో గ్రూప్ టు మెయిన్ పరీక్షా కేంద్రాన్ని తనిఖీ నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా గ్రూప్ టు పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లను కల్పించడం జరిగిందన్నారు. అభ్యర్థులకు అవసరమైన తాగునీరును కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగిందని, అభ్యర్థులందరినీ క్షుణ్ణంగా తనిఖీ చేసి పరీక్షా కేంద్రాల్లోకి అనుమతిస్తున్నామని, పరీక్షలన్నీ సజావుగానే నిర్వహిస్తున్నామని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఫిషరీస్ డిపార్ట్మెంట్ శ్రీనివాస్ నాయక్, ఎంఆర్ఓ హరికుమార్ తదితరులు కూడా పాల్గొన్నారు.